అందరికీ నమస్కారం. Welcome back to my channel Katyayini matalu. ఇవాళ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పుకోండి చూద్దాం. ఓ సారీ, నేను కాదండి, మేము Vizag లో ఉన్న వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయానికి. ఎందుకంటే మేము కార్తీక మాసం వనభోజనానికైతే వెళ్ళామన్నమాట. సో కార్తీక మాసంలో వనభోజనాలు అంటే చాలా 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 మంచిది. కానీ క- Vizag లో చాలా చాలా వనాలు ఇవన్నీ ఏమి ఉండవు అన్నమాట ఎక్కువ. అందుకే మేము టెంపుల్లో Usiri chettu kinda bojanam చేద్దామని అందరూ అనుకున్నామండి. అందుకనే మేము టెంపుల్కి వెళ్ళాము. ముందుగా టెంపుల్కి వెళ్ళంగానే Usiri chettu కింద అన్ని ఒత్తులు వెలిగించుకున్నాం అనమాట. దీపాలు అనేవి పెట్టుకోవాలి. మేమందరం దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ మెంబర్స్ అయితే వెళ్ళామన్నమాట. అందరం ఫుడ్ ఇంట్లోనే చేసుకొని ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. సో అందరూ మా చుట్టాలే అండి. సో అందరూ మా చుట్టాలు, మా ఆంటీ వాళ్ళే. చూసారా ఎంత బాగా పలకరిస్తున్నారో అంటే అంత బాగా పలకరిస్తున్నారు ఒక్కొక్కరు. నాకైతే చాలా చాలా బాగా నచ్చేశారు. ముందుగా మేము దీపాలన్నీ వెలిగించేసుకున్నామండి. అంతలో మా ఆంటీ గారు మొత్తం అందరికీ పసుపు పెట్టేస్తున్నారనమాట. అసలు థర్టీ థర్టీ మెంబర్స్కి పసుపు పెట్టేశారు ఆంటీ. చాలా చాలా హైలైట్ అనమాట. అలా పెట్టడం కూడా చాలా చాలా మంచిదండి. ఈ గుడిలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉంటారనమాట. చాలా బాగుంది Temple కూడా, ప్లెజెంట్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉందండి Temple. రోడ్ పాయింటే అన్నమాట, కానీ ఎంత అసలు చాలా బాగుంది Temple మాత్రం. నేనైతే ప్రశాంతంగా దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ప్రకృతి Vanabojanam కార్తీక మాసంలో చాలా చాలా మంచిదండి. కార్తీక మాసంలో Usiri chettu kinda bojanam చేస్తే చాలా మంచిదండి. అసలు కార్తీక మాసంలో Usiri chettu kinda bojanam ఎందుకు చేయాలో మీకు తెలుసా? కార్తీక మాసంలో ఉసిరిక, అశ్వత్థ, బిలవ చెట్టు కింద కూర్చొని భోజనం తప్పనిసరిగా చేయాలట. ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారండి. సో మీరు ఖచ్చితంగా Vizag లో ఉంటే ఈ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అందరూ పసుపు పెట్టించుకున్నారండి. సో నేను కూడా పసుపు అనేది పెట్టించుకున్నాను, చాలా మంచిది. మా ఆంటీ వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు ఒక్కొక్కరు అసలు ఎన్ని వెరైటీస్ తెచ్చారంటే అన్ని వెరైటీస్. అసలు నాకైతే ఇస్తరాకులో ఫుల్ మీల్స్ అయిపోయిందనమాట. Vanabojanam అంటే Vanabojanam లానే ఉంది. సో ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్.
అసలు చాలా బాగున్నాయండి వంటలు కానీ ఏదైనా. అబ్బాబ్బాబ్బా అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వంటలు అంత అద్భుతంగా ఉన్నాయి. ఒకదానికి ఒకటి పోల్చుకోలేమన్నమాట, అంత బాగా చేశారు. చాలా సరదాగా ఉంటుంది కదండి ఇలా అందరం కలిసి ఒక భోజనం చేస్తే, అలాగ మాట్లాడుకుంటూ కాలక్షేపం అవుతూ అసలు చాలా బాగా ఎంజాయ్ అనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి మాత్రం. ఇలా భోజనం చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలి, ముఖ్యంగా Usiri chettu నుంచి వచ్చే గాలి శరీర ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఉసిరి చెట్టుని ధాత్రి వృక్షం లేదా అమలక వృక్షం అని అంటారు. అందుకే ఈ వనభోజనానికి ధాత్రి భోజనం అని పేరు వచ్చిందట. నేను కూడా అందరికీ వడ్డించానండి. సో నేను నెక్స్ట్ బంతిలో కూర్చున్నాను. సో ముందు పెద్దవాళ్ళకి అండ్ కొంచెం కూర్చున్న వాళ్ళు, పైన కూర్చున్న వాళ్ళందరికీ పెట్టేశామన్నమాట. సో that వాళ్ళు వాళ్ళు తిన్నాక వాళ్ళందరూ మళ్ళీ మా మాకు వడ్డించారు. ఫస్ట్ భోజనాలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఏవేవి తెచ్చారో అందరూ ఒక్కొక్క ప్లేట్లో తీసుకొని స్వామివారికి నైవేద్యంగా ఇవ్వాలండి. ఫస్ట్ దేవుడికి మనం పెట్టాలన్నమాట, అప్పుడే మనం తినాలి. వీళ్ళంతా అయిపోయాక ఇంకా మేము కూర్చున్నామండి భోజనానికి. చూసారా నా ప్లేట్ ఎంత ఫుల్ అయిపోయిందో, అసలు అసలు తినలేకపోయాను నేను, అదే సరిపోయింది. ఇంకా ఫుడ్ పెడతా పెడతా అంటున్నారు అందరూ, కానీ మాకైతే అదే సరిపోయింది అనమాట. సో మేము కొంచెం అందరం ఇలా కూర్చొని మేము తింటుంటే ఆంటీ వాళ్ళందరూ మాకు వడ్డిచ్చారు. మీరు ఎప్పుడైనా వనభోజనానికి వెళ్ళారా? అయితే కింద కామెంట్స్లో పెట్టండి, నేను కూడా చదువుతాను. నాకైతే ఇలా Vanabojanalu అంటే చాలా చాలా ఇష్టం అండ్ అందరితో టైం స్పెండ్ చేయడం మెయిన్గా ఇష్టం అనమాట. ఆ శివయ్య కృపతో చాలా బాగా ఈ రోజైతే గడిచిపోయిందండి. ఇది మా ఆ బ్యాచ్ అనమాట. మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇలాగే మీకు కూడా బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచెస్కి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. డిసెంబర్ రెండో తారీఖున Karthika masam పూర్తవుతుంది. ఆలోపు మీరు కూడా వెళ్ళొచ్చేయండి వనభోజనానికి మాలాగా. Harahara mahadeva Shambho Shankara. Thank you so much for watching. Please do subscribe to my channel, like చేయండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye.